זה אצלכם עוד לא היה כפר.
హలో, అందరికీ నమస్కారం. నేను చంద్రశేఖర్ చిల్లెల్ల, Israel నుంచి. ప్రస్తుతం జరుగుతున్న యుద్ధాల గురించి, యుద్ధ వాతావరణం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈరోజు తారీఖు ఇరవై మూడో తారీఖు సోమవారం.
בית מנה, בית טוב, לא נראה לי אצלכם.
ఇక్కడ సమయం మూడు గంటల పది నిమిషాలు అవుతుంది. ఇప్పుడుకున్న సమాచారం విష- ప్రకారం కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో చెప్పడానికి ఈ యొక్క వీడియో.
מה, עינב?
ఇరవై ఒకటో తారీఖుని రాత్రి Iran లో ఉన్న మూడు న్యూక్లియర్ ప్లాంట్స్ని America కు చెందిన బీ టూ అనే యొక్క యుద్ధ విమానం డిస్ట్రాయిడ్, కూల్చివేసింది.
מה קרה?
నతాన్, ఇస్బహాన్, ఫోర్డో అనే మూడు ప్రాంతాలని డిస్ట్రాయిడ్ చేయటం వలన ఆ, దానికి యూజ్ చేసింది <clears throat> be two విమానాన్ని. ఒక పేలోడ్ వచ్చేసి పదమూడు వేల ఆరు వందల కిలోల పేలోడ్ దాన్ని డిస్ట్రాయిడ్ చేయటం వలన Iran కి చాలా కోపం వచ్చింది. అప్పటి నుంచి Israel మీద భయంకరమైన అటాక్స్ చేయటం జరుగుతుంది. ఏంటంటే ఇంతకుముందు బాలిస్ట్ బాలిస్టిక్ మిసైల్స్ యూజ్ చేసేది, దాంతో పాటుగా హైపర్సోనిక్, సూపర్సోనిక్ అనే మిసైల్స్ యూజ్ చేస్తుంది. దాని ద్వారా ఏంటంటే ఒక రాకెట్ వచ్చి కొన్ని విభాగాలుగా విడిపోయి దాన్ని విధ్వంసం సృష్టించడం దాని యొక్క ప్రత్యేకత. మనం ఇరవై ఒకటో తారీఖున జరిగిన విషయం అందరికీ తెలుసు. Iran లో ఉన్న మూడు చోట్ల America కు చెందిన బీ టూ అనే విమా యుద్ధ విమానం వెళ్ళి అక్కడ న్యూక్లియర్ న్యూక్లియర్ ప్లాంట్స్ ఏదైతే ఉన్నదో యురేనియం శుద్ధి చేసే కేంద్రాలని వాటిని పేల్చేసింది. కొంతమంది అయితే దాన్ని వేరే చోటకు తరలించారన్నారు. ఆ విషయం అయితే ప్రస్తుతానికి ఏం తెలియదు. దాన్ని పేల్చడం ద్వారా ఆ రోజు నుంచి Iran విపరీతంగా రగిలిపోతుంది. Israel ప్రాంతానికి ఇరవై రెండవ తారీఖు ఉదయం ఏడు గంటల పది నిమిషాలకి Iran నుంచి వచ్చిన బాలిస్టిక్స్ మిసైల్స్తో పాటు సూపర్ సోనిక్, హైపర్సోనిక్ మిసైల్స్ వేయడం వేయడం వలన నాలుగు ప్రాంతాల్లో ఆ రాకెట్లు ఆ, కొన్ని మిస్ఫైర్ అయినాయి. అంటే నాలుగు ప్రాంతాల్లో కింద నేల మీద పడిపోయి కూలిపోవడం, అవి బ్లాస్ట్ అవడం వల్ల కొన్ని చోట్ల ఆస్తి నష్టం జరిగింది. మరి ముఖ్యంగా ఉమ్, ఆ, నిరిజ్వే ఆ, ని- నిజ్యోనా నిజ్యోనా అనే ప్రాంతంలో కొంచెం ఆస్తి నష్టం ఎక్కువ జరిగింది. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చిన బాలిస్టిక్ మిసైల్స్తో పాటు సూపర్ సోనిక్ మిసైల్స్ రావడం వలన మరి ఒక రాకెట్ అక్కడి నుంచి ప్రయాణమై ఇక్కడికి వచ్చి కొన్ని విభాగాలుగా నాలుగైదు రాకెట్స్ కింద విడిపోయి అక్కడ విధ్వంసం సృష్టించడం దీని యొక్క ప్రత్యేకత అనమాట. ఆ రాకెట్లు రావడంతో నాలుగు చోట్ల రాకెట్ అటాక్ జరిగింది. దీంట్లో నిజియోన్ అనే ప్రాంతంలో ఆస్తి నష్టం కొంచెం ఎక్కువగా జరిగింది. అదే ఒరి యహూదాలో ఆ యొక్క మిసైల్ కున్న కొంచెం పార్ట్స్ ఉంటాయి కదా, విరిగిపోయిన ముక్కలు వచ్చి కూడా ఆ శకలాలు శకలాలు కూడా ఒరియోదా అనే ప్రాంతంలో జరిగినాయి. హొలోన్, ఆ, నిజియోన్ అనే ప్రాంతంలో కొంచెం ఆమ్, ఆస్తి నష్టం ఎక్కువ జరిగింది. ఇరవై మూడవ తారీఖున జరిగిన రాకెట్ అటాక్లో అష్దోద్ అష్కెలోన్ ప్రాంతంలో ఉన్న పవర్ ప్లాంట్ కొంచెం దెబ్బ తగిలింది. దాన్ని దానివల్ల కొంచెం పవర్కి అంతరాయం జరిగింది. దాన్ని తిరిగి మూడు గంటల్లో పునఃప్రయో పునఃప్రయోగం చేస్తా ఉన్నారు. దాన్ని చేయటం కూడా జరిగింది. దాన్ని పునః పునఃప్రారంభం చేయటం కూడా జరిగింది. ప్రస్తుతానికి అది బాగానే ఉంది. మొత్తానికి మనం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులు మనం చూసుకున్నట్లయితే నాలుగు, రెండు, మూడు మొత్తం తొమ్మిది చోట్ల రాకెట్ అటాక్ జరిగింది. అవి నేల మీద పడి బ్లాస్ట్ అవడం వల్ల కొంత ఆస్తి నష్టం అయితే జరిగింది. Israel లో ప్రస్తుతం ఉన్న భారతీయులకు ఏ విధమైన ప్రాణ నష్టం కానీ దెబ్బలు తగలడం కానీ ఏమీ లేదు. ప్రస్తుతం ఇరవై మూడో తారీఖు మధ్యాహ్న ప్రాంతం నేను ఇప్పుడు ఇలా నేను ఒక వీడియో చేసే టైంకి భారత్ Israel లో ఉన్న భారతీయులకి ఏ విధమైన హాని జరగలేదు. విషయం ఏంటంటే Iran అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని శాంతి చర్చలకు రమ్మని ఆహ్వానిస్తుంటే ఆయన రావట్లేదు. ఇందులో చైనా కూడా జోక్యం చేసుకుని వీళ్ళిద్దరి మధ్యన శాంతి ఒప్పందం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ Iran అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో శాంతి ఒప్పందానికి ఆయన రావట్లేదు. దాని గురించి ఈ యుద్ధ వాతావరణం మరికొన్ని రోజులు ఇదే విధంగా ఉండొచ్చు. ఏదేమైనా కొన్ని రోజుల్లో ఇది సమస్య పోయి మరి శాంతి శాంతి సమాధానాల్లో ముందుకు వెళ్ళాలని Israel ప్రా Israel దేశంతో పాటు America కూడా ఆశిస్తుంది. మరి కొన్ని రోజులు ఇదే యుద్ధ వాతావరణం కొనసాగుతుంది. ఏ క్షణాన ఏ విధంగా అయినా మిసైల్స్ వస్తాయనేది ప్రజలు భయభ్రాంతులతో రాత్రి నిద్ర లేకుండా జరుగుతుంది. ఎందుకంటే ఏ క్షణం వస్తుందని, ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారం పది నిమిషాల ముందు అలర్ట్ వస్తుంది. ఎక్స్ట్రీమ్ అలర్ట్ ఎక్స్ట్రీమ్ అలర్ట్ వచ్చిన వెంటనే వాళ్ళు వాళ్ళకి దగ్గరలో ఉన్న దాంట్లోనికి వెళ్ళి వాళ్ళు తలదాచుకుంటున్నారు. ఎప్పుడైతే ఈ America బంకర్ బ్లాస్టర్స్ బాంబులు వేసి న్యూక్లియర్ ప్లాంట్ని డిస్ట్రాయ్ చేశారో రగిలిపోతుంది. విపరీతమైన కోపంతో రగిలిపోయి ఆ కోపాన్ని Israel ప్రాంతం మీదకి బాలిస్టిక్ మిసైల్స్తో పాటు సూపర్సోనిక్, హైపర్సోనిక్ మిసైల్స్ని కూడా వాడుతుంది.
نزل بحالهم، نزل بحالهم، نزل بحالهم.
దానివల్ల ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆ సైమన్ సైరన్ వస్తేనే చాలా భయంకరంగా ఉంటుంది. ఏదేమైనా ప్రస్తుతానికి Israel ఉన్న ప్రజలు దేవుని మహాకృపను బట్టి క్షేమంగా ఉన్నారు. తొందరలో ఈ యొక్క యుద్ధ వాతావరణాన్ని తొలగిపోయి మళ్ళీ యథావిధిగా ఎవరి జీవ జీవన విధానాలు వాళ్ళు జీవించే విధంగా అందరూ ప్రార్థన చేయండి. Israel కొరకు, యెరూషలేం కొరకు ప్రార్థన చేయండి. ఇంకా ఏదైనా అప్డేట్స్ ఉంటే మీకు తెలియజేస్తాను. Thank you very much. Have nice day. Bye bye.